హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఎగ్ రైస్ చేస్తున్నా. ఫస్ట్ ఆవాలు జీలకర్ర వేసేసి బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు వేసిన తర్వాత కొంచెం వేగినాక ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం పచ్చిమిర్చి రెండు మూడు ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర. ఆనియన్స్ బాగా మంచిగా వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. అవి కొంచెం మంచిగా వేగుతాయి కాబట్టి ఉప్పు వేస్తున్నా. మంచిగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ ఉంది కదా, అది మంచిగా కలుపు వేగాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాం. మార్నింగ్ కూరగాయలు ఏం లేకపోయేసరికి ఇంకా ఎగ్ రైస్ వేసి చేద్దామని తొందరగా అయిపోతుంది, ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఎగ్ రైస్. పసుపు వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎగ్ బ్రేక్ చేస్తున్నా. ఎగ్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దాంట్లో ఏదో చిన్నది పడింది, దాన్ని తీసేస్తున్నా. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ కొంచెమే ఉంది కాబట్టి నేను ఒకటే ఎగ్ వాడిన. మనకి ఎగ్స్ రైస్కి సరిపడా ఎగ్ ఎగ్స్ తీసుకోవాలి. ఎగ్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్టీగా. అలాగే కొంచెం కారం, ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కారం ఎక్కువ అవసరం ఉండదు. అలాగే క్వాంటిటీ కూడా తక్కువ ఉంది. కొంచెం ధనియా పౌడర్ తీసుకున్నా.
ఇప్పుడు కొంచెం కలుపుకోవాలి. ఎగ్ కొంచెం ఫ్రై అవ్వాలి కదా. కొంచెం బ్రేక్ చేసిన చిన్న చిన్నగా ముక్కల్లాగా, మరీ పెద్దగా ఉంటే ఫ్రై అవ్వదు కదా. ఇప్పుడు మనం రైస్, వేడి రైసే నేను తీసుకున్నా. రైస్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మస్ అదంతా పట్టేటట్టు కలుపుకోవాలి. అంతే అండి, egg rice ready. Morning morning కూరగాయలు ఏం లేకపోతే పిల్లలకి ఎగ్ రైస్ వేసి ఇచ్చేసి టిఫిన్ బాక్స్లోకి లంచ్కి ఈజీగా తొందరగా సింపుల్గా అయిపోతుంది. లాస్ట్కి కొత్తిమీర వేసేసుకుందాం. ఇదే అండి ఎగ్ రైస్. ఇంకా ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye. Egg rice is ready. Bye.